హై, ఒక్క క్షణం ఆలోచించండి. ఒక దేశం మొత్తం ఒక్కసారిగా ప్రపంచం నుంచి డిజిటల్గా మాయమైపోతే ఎలా ఉంటుంది? ఇంటర్నెట్ లేదు, సోషల్ మీడియా లేదు, బయటి ప్రపంచంతో ఎలాంటి కనెక్షన్ లేదు. ఇదేదో సైన్స్ ఫిక్షన్ కథ కాదు, ఇరాన్లో ప్రస్తుతం జరుగుతున్న వాస్తవం. ఈరోజు మనం ఇరాన్ యొక్క ఈ డిజిటల్ ఇనుపతెర వెనుకున్న షాకింగ్ నిజాలేంటో చూడబోతున్నాం. జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు ఈ తేదీ చాలా ముఖ్యం. ఎందుకంటే ఆ రోజు ఇరాన్లో ఇంటర్నెట్ ట్రాఫిక్ అమాంతం పడిపోయి కేవలం ఒక్క శాతానికి చేరింది. అంటే అర్థం చేసుకోండి, దేశంలో తొంభై తొమ్మిది శాతం ఆన్లైన్ కార్యకలాపాలు ఒక్క దెబ్బతో ఆగిపోయాయన్నమాట. దేశం మొత్తం దాదాపుగా డిజిటల్ చీకట్లోకి వెళ్ళిపోయింది. ఇదేదో సిగ్నల్ వీక్గా ఉండి ఇంటర్నెట్ స్లో అవడం లాంటిది కాదు. ఇది ఒక దేశాన్ని, అందులోని ప్రజలను ప్రపంచం నుంచి పూర్తిగా వేరుచేయడం. ఇది అనుకోకుండా జరిగిన సంఘటన అస్సలు కాదు. ప్రభుత్వం తమ ప్రజలను ఎంతలా కంట్రోల్ చేయాలనుకుంటుందో చెప్పడానికి ఇదొక ప్రమాదకరమైన సంకేతం. సరే, మరి దీని వెనుక ఉన్న అసలు కదేంటి? ఇంతకీ ఏం జరిగింది? ఇది ఏదో అనుకోకుండా జరిగిన టెక్నికల్ ఫాల్ట్ కాదు. ఇది చాలా పక్కాగా ప్లాన్ ప్రకారం అమలు చేసిన ఒక వ్యూహం. ఇంతకీ ప్రభుత్వం ఇంత పెద్ద నిర్ణయం తీసుకోవాల్సిన అవసరమేమొచ్చింది? ఇక్కడ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతోంది, అంతా ఆర్థిక సమస్యలతోనే మొదలైంది. విపరీతంగా పెరిగిపోయిన ధరలకు వ్యాపారులు సమ్మె మొదలుపెట్టారు. కాని ఎప్పుడైతే ఇరాన్ చివరి రాజుగారి కొడుకు రెజా పహ్లావీ ఈ నిరసనలను దేశవ్యాప్తంగా జరపాలని పిలుపునిచ్చారో, పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. ప్రభుత్వం దీన్ని తమ అధికారానికి ముప్పుగా చూసింది. వెంటనే నిరసనకారులు ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా, సంఘటితం కాకుండా ఆపడానికి ముందుగానే ఇంటర్నెట్ను కట్ చేయడం మొదలుపెట్టింది. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఇంత పెద్ద దేశంలో ఇంత పెద్ద ఎత్తున ఇంటర్నెట్ను ఎలా ఆపగలిగారు? ఇదేదో ఇంట్లో వైఫై ఆఫ్ చేసినంత ఈజీ కాదు. దీని వెనక చాలా పెద్ద సంక్లిష్టమైన టెక్నాలజీ ఉంది. ఇరాన్ ప్రభుత్వం వాడే ఆయుధం పేరు నేషనల్ ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ లేదా ఎన్ఐఎన్. దీన్ని సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ఒక పెద్ద ఆఫీస్ నెట్వర్క్లాగా అనుకోండి. ఆఫీస్లో కంప్యూటర్లన్నీ ఒకదానితో ఒకటి కనెక్ట్ అయి ఉంటాయి. ఫైల్ షేర్ చేసుకోవచ్చు, కానీ బయట గూగుల్, యూట్యూబ్ లాంటివి ఓపెన్ అవ్వము. అలాగే ఈ ఎన్ఐఎన్ ఇరాన్లోని బ్యాంకింగ్, ప్రభుత్వ సేవలు లాంటివి పనిచేసేలా చూస్తుంది, కానీ గ్లోబల్ ఇంటర్నెట్తో సంబంధాన్ని పూర్తిగా తెంచేస్తుంది. ఇక్కడే ప్రభుత్వం వాళ్ల తెలివితేటలు వాడారు. వాళ్లు ఇంటర్నెట్ను పూర్తిగా ఆఫ్ చేయరు. అలా చేస్తే దొరికిపోతారు. దానికి బదులుగా స్పీడ్ను దాదాపు సున్నాకి తగ్గించేస్తారు. మీ ఫోన్లో సిగ్నల్ ఫుల్ బార్స్ చూపిస్తుంది, కాని ఒక్క వెబ్సైట్ కూడా లోడ్ అవ్వదు, ఒక్క వాట్సాప్ మెసేజ్ కూడా వెళ్ళదు.
దీంతో ప్రజలు కన్ఫ్యూజ్ అవుతారు. నా ఫోన్లో ప్రాబ్లమా లేక ఇంటర్నెట్ ఆగిపోయిందా అని వాళ్లకు వాళ్లే అనుమానపడతారు. ఇదే అదనుగా అధికారులు మేమేమీ షట్డౌన్ చేయలేదు అని ఈజీగా చెప్పేస్తారు. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఈ ఇంటర్నెట్ బ్లాకౌట్ అనేది అందరికీ వర్తించదు. ఈ కొత్త వ్యవస్థలో అత్యంత షాకింగ్ విషయమిదే. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో వైట్ సిమ్ పేరుతో ఒక పెద్ద స్కామ్ బయటపడింది. లీకైన సమాచారం ప్రకారం ఒకవైపు సాధారణ ప్రజలందరి ఇంటర్నెట్ని కట్ చేస్తున్నప్పుడు, మరోవైపు పాలకవర్గంలోని పెద్దలు, అధికారులు, వాళ్లకు కావలసిన వాళ్లకు మాత్రం ఎలాంటి ఆంక్షల్లేని ఫుల్ స్పీడ్ ఇంటర్నెట్ అందుబాటులో ఉంది. అంటే వాళ్లు ప్రజల కోసం పెట్టిన రూల్స్ వాళ్లకు వర్తించవన్నమాట. ఎంత పెద్ద మోసం కదా ఇది! సో వాళ్ళేం చేశారంటే సమాజాన్ని డిజిటల్గా మూడు భాగాలుగా విడదీశారు. వైట్ టైర్ వాళ్లకి అన్లిమిటెడ్ ఇంటర్నెట్, గ్రే టైర్లో ఉన్న వాళ్ళకి అంటే కొంతమంది ప్రొఫెషనల్స్కి చాలా పరిమితులతో నిఘాతో కూడిన ఇంటర్నెట్ ఇస్తారు. ఇక బ్లాక్ టైర్ అంటే నైంటీ పర్సెంట్ మంది సాధారణ ప్రజలకు ఏమీ ఉండదు. ఇది ఒక రకమైన డిజిటల్ కుల వ్యవస్థలు సృష్టించడం లాంటిది. ఇంటర్నెట్ యాక్సెస్ అనేది ఒక హక్కు కాదు, ప్రభుత్వానికి విధేయంగా ఉంటే దొరికే ఒక బహుమతిగా మార్చేశారు. మరి ఈ డిజిటల్ నియంతృత్వానికి వ్యతిరేకంగా ఇరాన్ ప్రజలు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఎలా పోరాడుతున్నారు? ఇప్పుడు చూద్దాం. ఈ పోరాటంలో ప్రజలు, ప్రభుత్వం ఇద్దరూ చాలా పెద్ద మూల్యం చెల్లిస్తున్నారు. ఈ నెంబర్ చూడండి, లక్ష. ఇరాన్లోకి అక్రమంగా స్మగుల్ చేయబడిన Starlink శాటిలైట్ ఇంటర్నెట్ టెర్మినల్స్ సంఖ్య ఇది. ఒకవేళ ఇది వాడితే ఐదు నుంచి పది సంవత్సరాల జైలు శిక్ష పడుతుందని తెలిసినా ప్రజలు ప్రాణాలకు తెగించి బయట ప్రపంచంతో కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది వాళ్ళ స్వేచ్ఛాకాంక్షకు ఒక పెద్ద నిదర్శనం. ఐదు వందల మిలియన్ డాలర్లు ఇది ఇరాన్లో అక్రమంగా నడుస్తున్న వీపీఎన్ మార్కెట్ విలువ. ఇక్కడ విచిత్రమేంటంటే ప్రభుత్వంతో సంబంధమున్నవాళ్లే ఈ వీపీఎన్లను అమ్ముతూ లాభాలు పొందుతున్నారని ఆరోపణలున్నాయి. దీన్ని సెన్సర్షిప్ ట్యాక్స్ అనొచ్చు. అంటే ప్రభుత్వమే ఒక సమస్యను సృష్టించి ఆ సమస్యకు పరిష్కారాన్ని అమ్ముకుని డబ్బు సంపాదించడం లాంటిది. ఇక ఈ నంబర్ చూడండి. ఇది కేవలం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఇంటర్నెట్ షట్డౌన్ల వల్ల ఇరాన్ ఆర్థిక వ్యవస్థకు జరిగిన నష్టం దాదాపు ఇరవై బిలియన్ డాలర్లు. ఈ అంకె చూస్తేనే అర్థమవుతోంది ప్రభుత్వం తనను తాను ఎంతగా నష్టపరుచుకుంటోందో. ఈ టేబుల్ చూస్తే ఆ నష్టం ఎంత తీవ్రంగా ఉందో అర్థమవుతోంది. షట్డౌన్ జరిగిన ప్రతి గంటకు దేశానికి ఒకటిన్నర మిలియన్ డాలర్ల నష్టం. దాదాపు కోటి మంది ప్రజల జీవితాలు ఇంటర్నెట్పైనే ఆధారపడి ఉన్నాయి. ఇక్కడ అసలు విచిత్రమేంటంటే ప్రజలు నిరసనలు చేస్తుంది ఆర్థిక కష్టాల వల్లే. కానీ ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఆ ఆర్థిక వ్యవస్థను మరింత నాశనం చేస్తున్నాయి. ఇది తాము కూర్చున్న కొమ్మను తామే నరుక్కోవడం లాంటిది. ఈ ఒక్క వాక్యం మొత్తం పరిస్థితిని వివరిస్తుంది. అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం దేశ భవిష్యత్తునే, దేశ ఆర్థిక వ్యవస్థనే పణంగా పెడుతున్నారు. ఇది ఎక్కువ కాలం సాగదు. కాని ప్రస్తుతానికి వాళ్ళు ఈ టైం బాంబు మీదనే కూచున్నారు. సో మనం ఈ ప్రశ్నతో ముగిద్దాం.
పూర్తి ఒంటరితనానికి, ప్రపంచం నుంచి వేరుపడటానికి ఒక దేశం చెల్లించాల్సిన అసలు విల ఎంత? ఇరాన్ కథ సమాచారంపై కంట్రోల్ కోసం ఒక ప్రభుత్వం ఎంత దూరమైనా వెళ్తుందని చూపిస్తోంది. ఇది కేవలం ఇరాన్కు సంబంధించిన విషయం కాదు, మనందరికీ ఇదొక హెచ్చరిక. స్వేచ్ఛగా సమాచారాన్ని పొందే హక్కును మనం ఎంత విలువైనదిగా చూడాలి. ఈ విషయం గురించి తప్పకుండా ఆలోచించండి. ఈ విశ్లేషణలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు.